హలో ఆల్, ఈ రోజు అయితే మనం ఒక స్పెషల్ ఈవెంట్కి అయితే వచ్చేసాము. ఇది Nehru Art Gallery Masab Tank జరుగుతున్నటువంటి ఈ ఏదైతే మనకు ఈవెంట్ ఉందో ఇక్కడ అన్ని మీరు పిక్చర్స్ చూడబోతారు యాక్చువల్ చెప్పాలంటే. సో ఇక్కడ దాదాపు fifty to sixty members artists ఒకే చోటుకు వచ్చి వాళ్ళ వాళ్ళ paints, different kind of paints అండి. వాళ్ళు మనం మామూలుగా ఊహించుకుంటాం ఎన్నో పిక్చర్స్ అండ్ అవి ఇవి అనేసి, బట్ వాళ్ళ కళ్ళకు కట్టినట్టు ఇక్కడ చూపిస్తారు. చాలా లైవ్లీగా చాలా మంచి పెయింట్స్ అయితే ఇక్కడ మీరు చూడవచ్చు. సో ఇది ఈ రోజు అంటే February seventh and eighth and ninth నా ఫ్రీ ఎంట్రీతో మిమ్మల్ని అయితే సో లోపలికి ఆహ్వానిస్తారు. మీరు హ్యాపీగా వచ్చి ఆ పెయింట్స్ని కొనొచ్చు, చూడొచ్చు. అండ్ మీ పిల్లల్ని వాళ్ళు తీసుకొచ్చినా కూడా వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళు ఎంకరేజ్ చేయొచ్చు కూడా, వాళ్ళని అందరినీ కూడా ఎంకరేజ్ చేయొచ్చు. ఈ జవహర్లాల్ నెహ్రూకి సంబంధించి ఏదైతే Nehru Art Gallery ఏదైతే ఉందో మసబ్ ట్యాంక్లో, ఇక్కడికి హ్యాపీగా వచ్చేసేయండి. మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు కూడా ఇది ఓపెన్ ఉంటుంది. సో మిస్ అవ్వకండి, ఎంజాయ్ చేయండి.
హలో అండి, మీ నేమ్ అండి?
హాయ్, నా పేరు శాంతి వింజమూరి.
Okay Okay actually painting గురించి డీటెయిల్స్ చెప్తారా?
I'm from Hyderabad. ఎస్, సో here మనం ఇప్పుడు జేఎన్టీయూ జేఎన్ఎఫ్యు అంటే మాసబ్ ట్యాంక్ దగ్గర చేస్తున్నాం కదా. ఇందులో వచ్చేసి మనకి నేచర్ థీమ్ మీద ఇచ్చారు.
Okay.
But every painting is different కదా. నేచర్ అంటే ఎవరి కళ్ళల్లోంచి మనం వాళ్ళు చూస్తాం.
Yes.
So for me this is like rhythms of lines and reflections of colours అనమాట. So I take the form of the tree.
Okay.
అంటే ఇప్పుడు ట్రీకి ఆకులు కలర్సే కాకుండా దాని ఫార్మ్స్ కూడా బ్యూటీ ఉంటుంది అనమాట. So it speaks a lot.
Yes.
అంటే మనం ట్రీని చూసిన తర్వాత ఆ ఫార్మ్స్ ఎట్లా ఉంటాయి. I mean, it's every time it is not only green, tree is green, water is blue, like that.
Yes.
It is all like how you see. That is what I try to depict. And here lines and all, it shows the strength of the you know the whole tree. Tree నుంచి మనం చాలా నేర్చుకుంటాము.
Okay. Yeah.
But here I wanted to show the forms of the tree. ట్రీలో కూడా అంటే మీరు ట్రీలో కలర్ లేకపోయినా కానీ ట్రీలో ఉండే beauty, యా డ్రై అయినప్పుడు కానీ it has so much of beauty inside అండి.
Even dry అయినప్పుడు. Yes.
దాని ఫామ్ కానీ దాని ఒక్కొక్క ఆకులు చూస్తుంటే కొన్ని ఆకులేమో ఒకటే రిధమ్గా ఉంటాయి.
Yeah.
దాన్ని చూసి మనం చాలా నేర్చుకోవచ్చు. ఒకటే ఇలాంటి రిథమిక్గా ఉన్న చూసి యూనిటీ ఇలాంటివన్నీ. అంటే as an artist we also have little poet this thing in our కదా. So అట్లాగా I feel so connected with these kind of forms అనమాట.
Yes.
యూజువల్లీ నా ఫార్మ్స్ వచ్చేసి లైన్స్ తోటి ఉంటుంది. Line is the strength for an artist కదా.
Okay. Yes.
So this is like this and reflections of colours.
Yes, very nice అండి యాక్చువల్లీ. అండ్ ఈవెన్ మీరు హీరోయిన్ రితిక హౌస్ పూజ గది కూడా మీరే చేశారు కదా?
ఎస్, అవునండి, పూజా రూమ్లో అది ఒక థీమ్ అనుకుని వాళ్ళకి అంటే ఒక పిచ్ వైట్ థీమ్ అని ఆ పూజకు సంబంధించింది వాళ్ళు కావాలి అని అన్నప్పుడు బేబీ.
Yeah, theme. Yes, cow and baby థీమ్తో చేశారు.
ఎస్ ఎస్ అది యాక్చువల్ కామధేను అని అంటారు అందరూ.
ఎస్, నేను చూసాను. యా,
బట్ కామధేనుకు వచ్చేసి టిపికల్గా ఉంటుంది పోజ్, బట్ దాన్ని కస్టమైజ్ చేసి మాకు ఇలా కావాలి అని అనుకుని చేశాను అనమాట.
ఓకే. మీరు ఎప్పటి నుంచి నేర్చుకున్నారండి పెయింటింగ్?
ఎస్ అండి, నేను బ్యాచులర్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్ చేశాను, టూ థౌజండ్ సిక్స్లో కంప్లీట్ అయ్యింది.
Okay
Then masters in fine arts చేశాను, అది ఇగ్నూ యూనివర్సిటీ నుంచి చేశాను.
okay
నేను ఇక్కడ ఏఎఫ్ఏ అకాడమీ అని చెప్పేసి బేగంపేటలో ఉంది, దాంట్లో నేను యూసీడ్, యుఐడి, నాటా, ఎన్ఐడి, ఎన్ఐఎఫ్టి ఎగ్జామ్స్ రాస్తారు కదా ఎంట్రన్స్ ఎగ్జామ్, వాళ్ళకి నేను ట్రైన్ చేస్తూ ఉంటాను.
okay yes yes okay
అది కాకుండా ఆఫ్లైన్ కూడా I take classes అనమాట అందరికీ, యుఎస్లో ఉన్న వాళ్ళకి క్లాసెస్ తీసుకుంటాను.
okay
మేజర్గా నేను ఏంటంటే మెంటరింగ్, అప్కమింగ్ ఆర్టిస్ట్కి ఎక్కువ మెంటరింగ్ చేస్తూ ఉంటాను.
okay
It's been actually thirty to more than thirty years I mean this field.
yeah, great అండి. Actually
Yeah, and also education side plus ఇటు షోస్ కూడా రెగ్యులర్గా చేస్తూ ఉంటాను అనమాట. I have develop my own style, నా స్టైల్ నేను డెవలప్ చేసుకుని I do it.
yeah,
And ప్రత్యేకంగా ఇలా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళందరికీ కూడా నేను కోచింగ్ ఇస్తూ ఉంటాను.
okay,
ఎవరికైనా మధ్యలో వాల్ పెయింటింగ్స్ కావాలన్నప్పుడు వాల్ పెయింటింగ్స్ చేస్తూ ఉంటాను, కస్టమైజ్ అంతే.
కస్టమైజ్ చేసుకుంటారు. మనకి ఎలా కావాలంటే థీమ్ అలా కస్టమైజ్ కూడా చేస్తాం.
ఎస్ ఎస్ అంతే, మేము ఆర్టిస్టులు ఉన్నది అందుకే కదండి.
యా అండి,
అంటే everything is from inside, we take it out. So మా మా ఇన్సైడ్ ఉన్నది మేము ఎట్లా బయటకు తీస్తామో, మీ ఇన్సైడ్ ఉన్నది కూడా మేము తీసుకుని we try to give that output to you అన్నమాట.
yes, యా, వెరీ నైస్ అండి. యాక్చువల్లీ డిఫరెంట్గా ఉంది చాలా, కాన్సెప్ట్ కూడా చాలా బాగుంది అనమాట. ఒక డ్రై అయిన ట్రీ గురించి ఇంతగా ఎక్స్ప్లెయిన్ చేయడం రియల్లీ వెరీ నైస్ అండి.
యా, మీరు నిజంగా చూడండి, ఒక డ్రై అయినా కానీ ఒక ట్రీ ట్రీకి ఆకులు పడిపోయినా కానీ దాని బ్యూటీ దానికే ఉంటుంది యాక్చువల్గా.
Yes yes yes
So it's all like you know rhythms of lines and reflections of colours అని చెప్పేసి నేను ఆ థాట్ ప్రాసెస్లో తీసుకున్నాను అనమాట.
yes yeah, very nice అండి.
Thank you so much.
Okay, thank you so much.
Yeah, so ఈ షో వచ్చేసి ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు రోజులు ఉంటుంది.
Okay,
తప్పకుండా హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి విజిట్ చేయండి. ఈ స్టేట్ నుంచి కాకుండా వేరే స్టేట్స్ నుంచి కూడా చాలా మంది వచ్చారు. యాక్చువల్గా దీని ఆర్గనైజర్ వచ్చేసి అంజీ ఆకొండి అని, ఆయన అమలాపురం దగ్గర ఉంటారు. అంత దూరం నుంచి ఒక ఫిఫ్టీ ఆర్టిస్ట్ని దగ్గర తీసి ఇంత పెద్ద షో చేయడం అనేది it's not a normal thing. ఆయన వేరే స్టేట్ నుంచి వచ్చి ఒక ఫిఫ్టీ ఆర్టిస్ట్ని ఆల్మోస్ట్ ఒక ఫోర్ మంత్స్ నుంచి ఇవన్నీ చేస్తున్నారు. చాలా గ్రాండ్గా ఇనాగ్రేషన్ కూడా అయ్యింది. Thank you so much. Please visit.
and me మాటల్లోనే టైమింగ్స్ కూడా చెప్పేసి.
Yeah, ten to six.
Okay, yeah, sure, thank you so much అండి.
తప్పకుండా రండి. Thank you.
Thank you. Hi, మీ పేరండి?
Hello, సాయి వైష్ణవి అండి.
సాయి వైష్ణవి. ఓకే, పెయింట్ గురించి చెప్తారా డీటెయిల్స్?
ఆ, ఇది mother and daughter panda acrylic painting.
okay,
దీనికి ఒక వన్ వీక్ టైంలో థర్టీ టు ఫార్టీ అవర్స్లో వేసాను.
వేసారా?
అవును,
అండ్ ఏ ఏజ్ నుంచి నేర్చుకుంటున్నారు మీరు?
నేను ఫైవ్ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నాను.
ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి నేర్చుకుంటున్నారా?
అవును,
చాలా బాగుందండి యాక్చువల్లీ పెయింటింగ్ స్ట్రోక్స్ అంతా చాలా బాగుంది.
thank thank you.
ఇంకా వేసారా ఇలాంటి పెయింట్స్?
ఇంకా చాలా వేసానండి.
ఓకే, ఇక్కడ art gallery లో ఏవే పెట్టారు?
ఆ, ఇప్పుడు ఇది ఒకటే అంజిగారి దాంట్లో ఇది ఒకటి మాస్టర్ స్ట్రోక్ ఫోర్ ద్వారా పెట్టాము.
ఓకే అండి, మీరు ఏదైనా కోర్స్ నేర్పిస్తున్నారా పెయింట్ గురించి?
ఇప్పుడు నేను ప్రస్తుతం ఏం నేర్పించట్లేదు, అంజిగారి దగ్గర డిప్లొమా సెకండ్ ఇయర్ చదువుతున్నాను.
ఓకే అండి, thank you so much. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే రజని.
రజని. ఓకే, పెయింట్ గురించి డీటెయిల్స్ చెప్తారా? అంటే యాక్చువల్లీ ఇక్కడ నాకైతే డే నైట్ అన్ని కనిపిస్తున్నాయి అన్నమాట. మీరు మీ మాటలతో చెప్తే ఇంకా బాగుంటుందని.
అవునండి, మదర్ ఆఫ్ నేచర్ అని
ఓకే
ఆవిడ హ్యాండ్లో నేచర్ని హోల్డ్ చేస్తున్నట్టుగా మార్నింగ్, ఈవినింగ్, నైట్ పెట్టింది. నైట్ ఆ బ్యూటీ చూపించాను ఇందులో నేచర్లో.
ఓకే, మార్నింగ్ ఈవినింగ్ నైట్ అనే concept draw చేశారనమాట.
Night
ఎన్ని డేస్ పట్టిందండి మీకు ఈ పెయింట్ వేయడానికి?
ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ పట్టింది.
ఓకే, ఇంకా ఎలాంటి పెయింట్స్ వేసారు?
అన్ని మీడియంస్తో చేస్తుంటానండి. ఈ మధ్య తాంజావూరు కూడా చేస్తున్నాను, అది కూడా ఇంట్రెస్ట్ అని చేస్తున్నాను.
ఓకే ఓకే ఓకే, మీరు ఎంత ఏజ్ ఉన్నప్పటి నుంచి నేర్చుకుంటున్నారు పెయింటింగ్?
నా స్కూల్ డేస్ నుండి, చిన్నప్పటి నుండి ఇష్టం అండి ఆర్ట్ అంటే.
ఓకే, మీకు ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ వచ్చారా ఇక్కడికి?
చాలా ఇంట్రెస్ట్, ఆ ఇష్టంతోనే.
ఓకే, ఇంత ఇష్టంతో వచ్చారు, ఇష్టంతో వచ్చారు కాబట్టి ఇంత మంచి క్రియేషన్స్ బయటకు వస్తున్నాయి అన్నమాట. సో ఓకే, thank you అండి. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, శ్రీలత అండి.
ఓకే, పెయింటింగ్ గురించి డీటెయిల్స్ చెప్తారా?
ఇది నేను ఫస్ట్ గోవా వెళ్ళినప్పుడు అక్కడ నార్మల్ గా పిక్స్ తీసుకుని సో నేను చేసింది అనమాట.
ఓకే, బీచ్ బీచ్ థీమ్తో చేశారు.
When we went there, yes.
Okay, ఎన్ని డేస్ పట్టిందండి పెయింట్ చేయడానికి?
So నాకు ఇది యాక్చువల్గా టూ వీక్స్ పట్టిందండి. అంటే ఇంటర్వెల్స్ I had కొంచెం గ్యాప్ ఉంది మధ్యలో, అందుకనే టూ వీక్స్ పట్టింది నాకు చేయడానికి.
ఓకే ఓకే, అండ్ ఆయిల్ పెయింట్ తో చేశారు. ఓకే, ఇంతవరకు ఎన్ని పెయింట్స్ వేసారండి?
Hundred or something. ఇదే కాలేజ్ స్టూడెంట్ నేను కూడా, J N T college of fine arts.
ఓకే Okay, మీరు ఎక్కడ నేర్చుకున్నారు?
పెయింటింగ్స్ అన్ని అంటే నేను ఈ college student, fine arts painting చేస్తాను నేను. యా యా యా
okay okay, ఇక్కడే నేర్చుకున్నారు ఆల్మోస్ట్. ఎన్ని ఇయర్స్ నుంచి స్టార్ట్ చేశారండి పెయింటింగ్ చేయడం?
ఎన్ని ఇయర్స్ నుంచి అనేసి అంటే మేబీ అరౌండ్ ఫిఫ్టీన్ ఇయర్స్ అండి.
Okay okay, thank you so much.
Yeah, thank you అండి.
Hello అండి, నమస్తే సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్కారం సార్. మా మేము ఉండే దిల్సుఖ్నగర్ ఏరియా. మా మూలాలు మూల మొత్తం పల్లె, నా పల్లె.
ఓకే,
ఇది ఏదైనా పల్లె నుంచి వచ్చేదే కదా, ఈ ప్రకృతి అనేది ఇక్కడ పల్లె నుంచే వచ్చింది కాబట్టి
అదే మీ పెయింట్లో కనిపిస్తుంది.
కనిపిస్తుంది. ఇది once upon a time nineteen ninety five ninety టైంలో స్లేట్ చెక్క పలకలకు బొగ్గుతో ఇంక్లూడింగ్ చేసి దంచి రఫ్ చేసేటోళ్ళు బ్లాక్ రావడానికి, ప్లస్ అక్షరాలు రాయడానికి బాగుంటుంది.
అవును అవును.
బ్లాక్ బోర్డు ఇవన్నీ పల్లెలు చాలా స్మాల్ చిన్నది ఇది. దీనిని తెలంగాణలో అయితే గడ్డి చామంతి అంటారు జనరల్గా, నల్లాలము అంటారు.
అవునండి. ఓకే.
నల్లాలము దీనిలో ఆయుర్వేదిక్ గని ఉంది, మెడిసిన్.
ఓకే,
విలేజ్లో ఎవరు కింద పడ్డా ఫాస్ట్గా వెళ్ళి ఆకు తీసుకొని దంచుకొని ముఖాలకు రాసుకుంటారు సార్.
దాన్ని ఇచ్చేసి పెడతారు.
దీనికి ఇప్పుడున్న జనరేషన్ మొత్తం కొంచెం అంతరించిపోతుంది. మనకు సిటీలో ఇట్లా పట్టణాలలో మూల ప్రాంతంలో కనిపిస్తుంది.
ఓకే
వీటి మీద ఇట్లా ఒక కావ్యం రాయడం జరిగింది. వీలైతే మీరు గూగుల్లో స్కాన్ చేసినప్పుడు దీని scanner ఉంది కదా, వీటిలో వచ్చేస్తుంది.
okay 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 the paint గురించి దీని గురించి ఓకే స్కాన్ చేస్తే వచ్చేస్తుంది.
పెయింటింగ్ గురించి వచ్చేస్తుంది.
సో సార్ ఈ పెయింట్ గురించి చెప్పారు. సో ఎన్ని రోజులు పడుతుంది సార్ ఒక పెయింట్ ఈ సైజులో గీయటానికి?
ఓకే సార్. ఇది వచ్చేసి ఎయిట్ డేస్ కంటిన్యూషన్గా ఉంటాయి.
ఓకే,
కంటిన్యూషన్ ఉంటే నైన్ టు ఫోర్ వరకు, ఫోర్ థర్టీ వరకు, ఫైవ్ వరకు అయితే ఇంచుమించు వన్ వీక్ వరకు టైం పడుతుంది.
అంటే రోజుకు ఒక ఆరు గంటలు ఏడు గంటలు వర్క్ చేస్తారా?
ఆరు గంటల వరకు, ఐదు గంటలు, ఎనిమిది రోజులు కూర్చుంటే అయిపోయింది.
ఓకే, సో అట్లా ఎనిమిది రోజులు కూర్చుంటే ఈ పెయింట్ అవుతుంది. సో క్యాన్వాస్ని యూజ్ చేస్తారు బేసిక్గా.
క్యాన్వాస్ యూజ్ చేస్తాం.
సో మీరు మొత్తం పెయింట్స్ అన్ని కూడా క్యాన్వాస్ షీట్ పైన చేస్తారా?
మొత్తం వచ్చేసి క్యాన్వాస్ నా పల్లె టైటిల్.
ఓకే
ఈ టైటిల్ టైటిల్ వచ్చేసి నా పల్లె.
ఓకే,
పల్లెకి సంబంధించిన కాన్సెప్టే ఉంటుంది ఎక్కడైనా.
గ్రేట్ అండి.
మీడియం వచ్చేసి యాక్రలిక్ మీడియం.
ఓకే, మీ పేరు అన్నారు?
నా పేరు శ్రీను పాతకోట.
ఓకే సార్, మీరు ఎన్ని ఇయర్స్ నుంచి గీస్తున్నారు అసలు?
నేను వచ్చేసి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాను వర్క్.
ఓకే, సో ఇట్లాంటి ఆర్ట్ గ్యాలరీస్లో అంతా పార్టిసిపేట్ చేస్తుంటారు.
అది పరిస్థితి. పార్టిసిపేట్ చేస్తున్నాను.
సో ఇప్పుడు ఈ ఆర్ట్ గ్యాలరీకి రావడం వల్ల యూజ్ ఏంటని అనుకుంటున్నారు? మీకు ఏదైనా ఉపయోగపడుతుంది అసలు?
ఖచ్చితంగా ఉపయోగపడడం అనేది తెలియపరుస్తాం మనకున్న కళను. కొంతమంది సంగీతం ఉండొచ్చు, లలిత కళల పెయింటింగ్ నుంచి మనం కొన్ని మెసేజ్ ఇవ్వచ్చు, బ్యూటీనెస్ ఇవ్వచ్చు, ఆనందాన్ని ఇవ్వచ్చు, అంతరించిపోతున్న దాన్ని రిఫ్లెక్ట్ చేసి మళ్ళీ చూపించండి.
అదే నలుగురు చెప్పాలి, నలుగురు చూపించాలి, కళ అనేది అట్లా ప్రదర్శిస్తేనే అది సాటిస్ఫాక్షన్ ఆర్టిస్ట్కి.
ఖచ్చితంగా ఒక సెవెంటీ పర్సెంట్ ఫైనాన్షియల్ గిట్లా కావాలి.
ఎస్,
అయినప్పటికీ ఇట్లా దేవుడిచ్చిన కళను మనం ఎందుకు వదిలేయాలి?
ఇప్పుడు ఈ పెయింట్ వేయడానికి మీ శ్రమ ఎనిమిది రోజులు అండ్ మొత్తం ఖర్చు టైము ఇదంతా పెడితే ఎంత అవుతుంది దీనికి?
ఓకే ఓకే. సుమారుగా వచ్చేసి థర్టీ థౌసండ్ యావరేజ్ అనుకోవచ్చు.
Thirty thousand. So okay, so ఇప్పుడు ఎవరైనా వచ్చి ఈ పెయింట్ కొనాలనుకుంటే ఈ రెండు రోజుల్లో వచ్చి కొనుక్కున్నా కూడా మీరు అమ్మేస్తారా ఇది?
twenty నుంచి థర్టీ అంటే material with material తప్పదు కదా సార్.
ఓకే, అంటే
మనం కళ అనేది ప్రవహిస్తూ ఉండాలి, ఒకరి ద్వారా వెళ్ళిపోతూ ఉండాలి.
yes,
మనమే పెట్టుకుంటే కష్టం.
okay, got it.
నిరంతరం నది.
So మీకు మరిన్ని విషయాలు కావాలంటే స్కాన్ చేస్తే అన్ని విషయాలు తెలుస్తాయి.
ఖచ్చితంగా.
సో అక్కడే పర్చేస్ చేయడానికి మిమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు.
Okay sir, thank you sir, thank you sir.
ఓకేనా? Thank you Srini గారు, thank you so much. Hello అండి ప్రసన్న గారు. సో ఈ పెయింట్ చూడగానే ఫస్ట్ ఎప్పుడెప్పుడు దొరుకుతారో మీరు మాట్లాడదాం అనిపించింది. సో అసలు ఈ కళాఖండానికి సో ఎవరైనా సరే ఫస్ట్ వచ్చిన వెంటనే ఇక్కడికే వచ్చేస్తున్నారు. సో దీని వెనకాల మీ కృషి చాలా కనిపిస్తుంది.
అవును సార్.
చాలా మంది కనిపించదు, బట్ డీటెయిల్ గా చూస్తే అర్థమవుతుంది ఎంత కష్టం ఉందో. సో దీని గురించి చెప్తారు అసలు?
ఎస్ సార్, యాక్చువల్లీ ఇది పేపర్స్ అండి, డిఫరెంట్ పేపర్స్ అనమాట.
Craft papers.
Craft papers అండి. క్యాన్స్ అండ్ పేపర్స్ అని ఉంటాయండి, అందులో colours ఉంటాయి.
Okay ఓకే
సో అవి యూజ్ చేశాను. తర్వాత హ్యాండ్ మేడ్ పేపర్స్ కూడా ఉంటాయండి ఇందులో.
ఓకే ఓకే
హ్యాండ్ మేడ్లో కూడా కలర్స్ దొరుకుతాయండి మనకి.
okay yeah got it అండి. ఓకే,
సో హ్యాండ్ మేడ్ పేపర్ ఏంటంటే చింపుతుంటే అది ఒక చిన్న ఫైబర్ లాగా, ఆ కాటన్ లాగా వస్తుంటది అనమాట.
కాటన్ కాటన్ లాగా అట్లా. ఓకే,
సో మ్యాక్సిమం కొన్ని ఇలా చిప్పుతో కూడా చేయడం జరిగింది.
ఓకే, దాన్ని మీకు కావాల్సినట్టు కట్ చేసుకున్న నేచురల్ గానే అది వచ్చినట్టు అతికించారు.
ఆ, చేసుకోవచ్చు. ఆ, అవును సార్, అవునండి.
సో ఎన్ని రోజులు టైం పట్టింది?
ఇది ఇంచుమించు ఒక ఫిఫ్టీన్ డేస్ పట్టింది sir.
Fifteen days.
Fifteen days పట్టింది.
సో మాలాంటి వాళ్ళు అయితే ఈజీగా వన్ ఇయర్ తీసుకుంటారేమో మాలాంటి వాళ్ళు.
వన్ ఇయర్ పడుతుంది కానీ ఒక వన్ మంత్ వన్ మంత్ అయితే చేసేచ్చు.
సో బట్ ఇందులో నాకు అనిపించిందండి, ఒక ఒక పాత గోడ పైన సో తీగలు వచ్చి ఉన్నాయి, అక్కడ you know నెమలి వచ్చి అక్కడ కూర్చొని చూస్తున్నట్టుంది, అక్కడ you know ఏదో చెట్టుకి ఆరేసినట్టు ఒక టవల్, రైట్?
అవును సార్. ఉమ్. అవునండి అవునండి.
దానిపైన కూడా పెయింట్ గీసారు మీరు.
యాక్చువల్లీ నేను డ్రాయింగ్స్ ఎక్కువ చేస్తానండి.
ఓకే
సో థీమ్ కూడా నేచర్ అనమాట.
ఓకే,
అందుకని నేచర్ని అక్కడ డ్రా చేయడం జరిగింది ఆ Towel మీద.
very nice. ఓకే, సో చాలా బాగుంది.
అంతే.
అంటే దూరం నుంచి చూస్తేనే లైవ్లీగా అనిపించింది. సో because ఇది త్రీ డి ఆర్ట్ లాగా అట్లా అనిపించింది.
ఆ, అవును సార్.
ఇక్కడ దాని పెటల్స్ కోసం ఏం యూజ్ చేశారు మీరు? ఇక్కడ ఇక్కడ Okay
అదంతా మొత్తం పేపరే sir. Each petal draw చేయడం, దాని మీద మళ్ళీ అది కట్ చేసిన తర్వాత ఈ వైట్ కూడా థ్రెడ్ పేపర్ నేను అది కూడా
ఓకే, ఆ పేపర్ అంత చిన్నగా thin line, ఓకే, జస్ట్ రోల్ చేసేసి అట్లా చేశారు.
ఆ, సన్నగా కట్ చేస్తా ఉంది అది కూడా. ఆ, అవునండి.
అండ్ ఇది కూడా కట్ చేసుకున్నారు అంత చిన్న ఈకల్ లాగా, ఇంత చిన్న నెమలి కుంచాలాగా.
ఆ, ప్రతిదీ కటింగ్ అండి. అది సిజర్ తోటే కట్ చేసాను.
సో సో చాలా బాగా ఎఫర్ట్స్ పెట్టారండి, అందుకే ఇంత మంచిగా ఉంది. సో ఇదంతా చేయడానికి మీకు ఇంత టైం పడుతుంది, పదహైదు రోజులు అన్నారా?
అవును సార్. ఫిఫ్టీన్ డేస్ పడుతుంది.
ఫిఫ్టీన్ డేస్ పట్టింది. సో ఎంత ఖర్చు అయింది?
ఖర్చు అయితే ఒక త్రీ థౌజండ్ అలా అవుతుంది సార్.
త్రీ థౌజండ్ దాకా అయింది.
అవునండి. ఆ ఫ్రేమ్ ఫ్రేమింగ్కి అన్ని కలిపి ఒక ఫోర్ థౌజండ్ అలా అవుతుంది.
సో ఓకే, సో ఒక పెయింట్ కి ఇంత ఖర్చు, ఇంత టైం పెడతారు కదా, మామూలుగా మీరు ఎన్ని పెయింట్స్ చేశారు ఇప్పటి వరకు?
అవును సార్. ఒక టెన్ చేశాను సార్.
టెన్ వరకు చేశారు.
టెన్ చేశాను.
అంటే మీ మీ ప్యాషన్ ఇది?
Passion sir.
ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు మీరు?
యాక్చువల్లీ ఇది ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ నేను బిఎఫ్ఏ చేశానండి.
ఓకే
సో అది ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత మా నేను నేను మామూలుగా ఆ, చిన్న స్కూల్లో జాయిన్ అయ్యాను అనమాట drawing టీచర్ కింద.
okay
అది మొత్తం వదిలేశాను. సో పిల్లలకి నేర్పడం కోసం చిన్న చిన్న క్రాఫ్ట్స్ అనేది చేయడం స్టార్ట్ చేశాను. ఇది బాగుంది కదని ఇది నేను ఎంచుకున్నాను అనమాట. అంటే పెయింటింగ్లో డెప్త్లు చూపించవచ్చు, త్రీ డి డెప్త్లు ఇవన్నీ.
okay, yes yes yes,
so painting లాగా అనిపించేలాగా ఈ పేపర్స్ని యూజ్ చేసి ఎందుకు చేయకూడదు అనేది నా ఆలోచన అనమాట.
ఓకే,
ఆటోమేటిక్గా మీకు షాడోస్ అన్నీ వచ్చేస్తాయి.
అవునండి. బ్యాక్ బ్యాక్ అండ్ నెక్ దగ్గర కూడా లైట్స్ పడుతుంటాయి, షాడో అంతా.
ఆ, అది పెయింటింగ్ అయితే మనం ఇవ్వాలి షాడోస్ ఇవన్నీ.
ఎస్, నేచురల్ గానే.
ఇదైతే మొత్తం అదే వస్తుంది అనమాట.
ఎస్ ఎస్,
సో అది నాకు నచ్చింది అది, అందుకని అలాగా చేయడం జరిగింది అనమాట.
ఓకే. సో మామూలుగా మీరు ఇవంతా సేల్ కూడా చేసుకుంటారా?
సేల్ చేస్తుంటాం.
ఓకే, సో ఎవరికైనా కావాలంటే కస్టమైజ్ చేసి కూడా వాళ్ళకి కావాల్సినట్టు చేసి ఇస్తారు.
చేస్తాం చేస్తాం.
ఓకే, వెరీ నైస్ అండి, all the best.
Thank you sir.
హలో అండి, నమస్తే. నమస్తే సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ పెయింట్స్ గురించి డీటెయిల్స్ అవి ఇస్తారా?
నేను నా పేరు ప్రసాద్ అండి, ఆర్వీఆర్వి ప్రసాద్. నేను రాజమండ్రి నుంచి వచ్చాను.
ఓకే
నేను కార్పొరేట్ స్కూల్లో ఆర్ట్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను.
ఓకే,
సో ఈ ఇది ఫస్ట్ పెయింటింగ్ ఎగ్జిబిషన్ ఇది.
అది మీ బ్యాక్గ్రౌండ్. ఓకే ఓకే
ఇంతవరకు నేను ఎక్కడ ఎగ్జిబిట్ చేయలేదు నా పెయింటింగ్స్.
ఓకే, ఇది ఫస్ట్ టైం.
సో ఇది First time.
So ఈ పెయింట్ గురించి డీటెయిల్స్ ఇస్తారండి?
ఇది యాక్చువల్గా మనకి ఒరిస్సా ఏరియాలో జైపూర్ అనే ఒక ఏరియా ఉంది, హిల్ స్టేషన్.
Okay
అక్కడ నేను అన్ఎక్స్పెక్టెడ్గా ట్రావెల్ చేస్తూ ఉంటే నాకు ఈ లొకేషన్ బాగా కనిపించింది.
okay
అక్కడ తీసిన ఫోటోల్లో ఒకటి సెలెక్ట్ చేసుకొని దాన్ని కాపీ మేక్ చే రీమేక్ చేశాను.
ఓకే ఓకే.
అది దీని
సో ఎన్ని రోజులు పట్టిందండి టైం?
ఇది దగ్గర దగ్గర ఒక ట్వంటీ డేస్ నుంచి థర్టీ డేస్ దాకా పట్టిందండి.
Okay
thirty days పైన, ఎందుకంటే ఇది కంప్లీట్ ఆయిల్ పెయింటింగ్. ఇది ఆ ఫస్ట్ టూ కోట్స్ బాగా డ్రై అవుతాయి కానీ థర్డ్ కోటింగ్ అది వేయడానికి ఉండదు.
ఓకే,
అందుకని
very nice అండి, very nice.
thank you sir.
Nature painting అంటే సింబాలిక్గా చాలా బాగా వేశాడండి ఆర్టిస్టు బాలచారి. మన బాలచారి గారు చాలా అద్భుతంగా వేశాడు. ప్రకృతి పురుషులు శివుడు పార్వతి సింబాలిక్గా వేశాడు. శివుడు పార్వతితో పాటు శివలింగం, ఆ శివలింగం లోపల మళ్ళీ మంచు కొండలు వేశాడు. ఇవేంటి రుద్రాక్షలు? ఇవి రుద్రాక్షలు. నందీశ్వరుడు, ఆయన ఆయన మెడలో ఉన్నటువంటి పాము, తర్వాత పార్వతమ్మకి సింబాలిక్గా సింహాన్ని వేశాడు. వీళ్ళిద్దరు సంతానంగా న్యూ జనరేషన్ బాబు కూడా పుట్టాడు అక్కడ. ఇక ప్రకృతిలో ఉండేటటువంటి ఆ పుష్పాలు, అదేది బటర్ఫ్లైస్, చంద్రుడు, చెట్లు పుట్లు ఆకులు అలములు, మళ్ళీ ఈ చేపలు, గంగ, గంగామాతను కూడా వేశాడండి సింబాలిక్గా. ఇదంతా కూడా మంచి కాన్సెప్ట్తో, మంచి కలర్స్తో, మంచి స్టైలిష్గా, చాలా డీటెయిల్డ్గా, చాలా చాలా అద్భుతంగా వేసినటువంటి మన బాలచారికి శతకోటి శుభాభినందనలు.
నేచర్ నుంచి సీతాకోక చిలుక, దాని లోపల మనిషి అయి నేచర్ని చూస్తున్నట్టు, ప్రకృతిని చూస్తున్నట్టు, చయనిక ప్రకృతిలో ఉన్న అందాన్ని ఆస్వాదించడం. డాక్టర్ శ్రీనారాయణ రెడ్డి గారు పెట్టింది.
Digital painting sir, digital painting.
Digital painting, digital. ఇది ప్రకృతి, నేచర్ అనగానే నేచర్లో చాలా విషయాలు ఉన్నాయి కదా నాన్న. అందులోంచి మన ప్రభాకర్ గారు ఏం చేశాడంటే
సీతాకోక
సీతాకోక చిలకను తీసుకున్నాడు.
ఒక రెక్క ఇలా వచ్చి మళ్ళీ చూ చూ
సీతాకోక చిలక సింబాలిక్గా తీసుకున్నాడు. ఒక రెక్కలోంచి ప్రపంచాన్ని చూస్తున్నాడు.
మనిషి తను ప్రపంచాన్ని చూస్తున్నాడు.
అయితే సీతాకోక చిలక ఏం చేస్తూ ఉంటుంది? మాక్సిమం ఏంటంటే మకరందాన్ని గ్రోలుతూ ఉంటుంది కదా, ఆ మకరందం కూడా ఇలా బాగా కనిపిస్తుంది, కింద పడుతుంది భూమి మీద. అంటే భూమి అంతా కూడా, ప్రకృతి అంతా కూడా మధురంగా మానవ జీవితాలు సాగిపోవాలనే సదుద్దేశంతో బ్రహ్మాండంగా వేసిన మా ప్రభాకర్కి హార్టీ కంగ్రాచులేషన్స్ నాన్న. ఏంటి నీ ఉద్దేశం ఏంటి?
అంటే
ఆహా, నువ్వేమనుకుంటున్నావు?
నా వర్క్ నా వర్క్ చాలా బాగుందని నేను అనుకుంటున్నాను. ఇంకా అంతకు మించి.
నేచర్ పెయింటింగ్ అనగానే నేచర్ అంటే నేచర్కి సింబాలిక్గా ఎవరిని చూపిస్తారు? అమ్మాయిలనే కదా. ప్రకృతికి ప్రతిరూపం అంటే అమ్మాయిలే కదా, అందుకని అమ్మాయిల్ని వేశాడు ఇక్కడ.
అవునండి. లేడీస్ స్త్రీయే ముఖ్యమండి. అవునండి.
ఈ అమ్మాయిలు అందరూ కూడా
వాళ్ళు అలాగే పనులు చేసుకుంటే ఏదో మాట్లాడుకుంటున్నారు.
చాలా అందంగా ఉన్నారు. వాళ్ళు నలుగురికి నాలుగు రకాల డ్రెస్సింగ్ చేశాడు. వాళ్ళ ఆభరణాలు కానీ, వాళ్ళ ఇంట్లో కూర్చొని మాట్లాడుకునేటటువంటి ఈ ఈ పాత్రలు కానీ, ఆభరణాలు కానీ, ఇవన్నీ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా వేశాడండి.
కొంచెం వాళ్ళు ఏవో మాట్లాడుకుని.
చాలా ఎక్స్ట్రాడినరీగా వేశాడు. అది ఈ పెయింటింగ్ వేయడం కాకుండా దీని ఒక స్టైల్గా ఈ సైడ్స్ నుంచి దాన్ని అలా మిక్స్ చేశాడు చూడండి. స్టైల్ బ్రహ్మాండంగా ఉంది, చాలా బాగుంది నాన్న.